అయితే ఇటీవల ఎమ్మెల్సీ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి తరచుగా తాండూరుకు రావడం జోరుగా కనిపిస్తుంది. పలు కార్యక్రమాలలో, శుభకార్యాలలో, కుటుంబాలలో మంచి చెడ్డ కార్యక్రమాలకు వచ్చిపోతుంటారు మహేందర్ రెడ్డి. హైదరాబాద్తో పాటు తను గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన, తనకు రాజకీయ భవిష్యత్తు అందించిన తాండూరును మహేందర్ రెడ్డి మర్చిపోలేకపోతున్నారు. స్వర్గీయ మాజీ మంత్రి ఇంద్రారెడ్డి పరిచయంతో ఆనాటి తెలుగుదేశం పార్టీ నుండి మొదటిసారిగా తాండూరులో ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన మహేందర్ రెడ్డి అంచెలంచెలుగా రాజకీయంగా ఎదుగుతూ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక్కడి ప్రజలకు మహేందర్ రెడ్డి సుపరిచితులయ్యారు. సామాన్యులు మహేందర్ రెడ్డి వద్దకు ఏదైనా పని ఉందని వెళితే ఆ సమస్యను, ఆ పనిని స్థానిక అధికారులతో అక్కడికక్కడే చర్చించి పరిష్కరించాలని అధికారులకు సూచన చేసే నైజం మహేందర్ రెడ్డిదని ఇప్పటికీ తన అనుచర వర్గం చెప్పుకుంటారు. అయితే తనకు సమాచారం ఇచ్చుడే తడువుగా పలు శుభకార్యాలతో పాటు మంచి చెడ్డ కార్యక్రమాలకు కూడా రావడానికి వెన్కాడరని మహేందర్ రెడ్డి అనుచర వర్గం చెప్తున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాతో పాటు తాండూరు నియోజకవర్గం కూడా అంటిపెట్టుకుని ఈ మధ్యన తాండూరుకు తన కార్యక్రమాల జోరును పెంచారు మహేందర్ రెడ్డి. దాంతో మహేందర్ రెడ్డిని నమ్ముకున్న క్యాడరు ఉత్సవాన్ని నింపే పనిలో పడినట్లు కనిపిస్తుంది. నియోజకవర్గంలో ఏ స్థాయి వ్యక్తి అయినా, ఎవరైనా, ఎక్కడైనా శుభకార్యాలు కానీ లేదా మంచి చెడ్డ కార్యక్రమాలు ఏవైనా తనకు చెప్తే ఇట్టే వాలిపోతుంటారు మహేందర్ రెడ్డి. అయితే మహేందర్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో వీటితో పాటుగా ప్రజల సమస్యలు, వారి కష్టాలను తెలుసుకోవడానికి కొంత సమయం కేటాయిస్తే బాగుండేది అని ఇప్పుడు నియోజకవర్గంలో వినిపిస్తున్న మాట. అయితే సోమవారం రోజు యాలాల మండలం మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మాతృమూర్తి సరోజనమ్మ మరణించిన సంగతి తెలుసుకున్న మహేందర్ రెడ్డి తాండూరులోని బాలేశ్వర్ గుప్తా ఇంటికి వెళ్లి సరోజనమ్మ భౌతిక దేహానికి నివాళులు అర్పించి సానుభూతిని తెలిపారు ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి.